మీరు ఒక్క వేదిక మీద రారు. సరే, ఈరోజు ప్రభు యేసుక్రీస్తు నామములో పాస్టర్లారా, ఇమాంలారా, మౌజంలారా, యావన మంది ప్రజలారా, దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఈ వార్తలు మాత్రం వినబాహండి. ఈ TV9, NTV, Suman TV ఇవి వినబాహండి. మీరు భారత రాజ్యాంగం చదవండి. ఇప్పుడు భారతదేశం ఏ పరిస్థితుల్లో ఉందో తెలియట్లేదా? ఉద్యోగస్తులారా మీకు తెలియట్లేదా? విద్యార్థులారా మీకు తెలియదా? వ్యాపారస్తులారా మీకు తెలియదా ఎటువంటి పరిస్థితులు ఉన్నావో? పాస్టర్లు మీకు తెలియదా? ఇమాములు మౌజములు తెలియదా మీకు? ఒకవైపు చూస్తే చర్చిలు కూల్చేస్తామంటున్నారు, అయినా కానీ కూల్చేయమంటారా? మసీదులు కూల్చేస్తామంటున్నారు, క్రైస్తవులకి సెకండ్ సిటిజన్షిప్ ఇస్తామన్నారు. ఈరోజు మహిళలకి సరైనటువంటి పురుషులతో సమానమైన హోదా ఉందా? కట్నాలు ఇస్తేనే పెళ్ళిళ్ళు, లేకపోతే లేవు. పిల్లల్ని స్కానింగ్లు తీసి ఆడపిల్లంటే అబార్షన్ చేపించినటువంటి తండ్రులు ఎంతోమంది ఉన్నారు. ఇటువంటి చట్టాలు స్త్రీలతో సమానంగా పురుషులు కూడా సమానంగా ఉండే హోదా ఈ రోజుకి లేదు మహిళలకి. ఆ మనుధర్మశాస్త్రం అమల్లో ఉంది. కట్నాలు, పూర్వీకులు, పెద్దలు, పారంపర్యాచారాలు, బట్టలు వేసుకునే బట్టల మీద ఆంక్షలు, అలంకారాల మీద ఆంక్షలు. ఇక్కడ ఈ దేశంలో బతకటానికి లేదు. ఈ దేశంలో మీరు బతకబాకండి, వెళ్ళి విదేశంలో వెళ్ళి అక్కడ వెళ్ళి ఉద్యోగాలు చేసి బతకండి. అక్కడ పెట్రోల్ బంకుల్లో, అమెరికా వెళ్ళిపోండి, పెట్రోల్ బంకుల్లో చేసుకోండి. ఇక్కడ లేదు. ఇక్కడ మొత్తం మేము ప్రైవేటీకరణ చేసేస్తాం, విదేశీ నుంచి పెట్టుబడులు తీసుకొస్తాం. ఏమిరా బాబు, సిగ్గులేదురా నాయన. మనకి భారతదేశంలో ఇన్ని అడవులు ఉన్నాయి, నదులు ఉన్నాయి, సముద్రాలు ఉన్నాయి, మత్స్య సంపద ఉంది, పాడి పంటలు ఉన్నాయి, హిమాలయాలు ఉన్నాయి, చక్కని వాతావరణం. ఇది ఒక భూతల స్వర్గం లాంటిది. అద్భుతమైనటువంటి గొప్ప సస్యశ్యామలమైనటువంటి భారతదేశంలో ఇక్కడ ఉండనీయకుండా తరిమేసేస్తున్నారా దొంగలారా మీరు. పిల్లల పుస్తకాలు పాఠ్యాంశాల్లో మూఢనమ్మకాలు ప్రోత్సహిస్తున్నారు. చైనాను చూసైనా బుద్ధి తెచ్చుకోవచ్చు, భూములు జాతీయం చేయొచ్చు.
ప్రభుత్వం ఉందా లేదా నాకు అర్థం కావట్లే. ఎంతమంది మొత్తుకున్నారా బాబు, తల కొట్టుకున్నారా, ఏం బతుకులురా బాబు. చదువులు లేవు, ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, వైద్యం లేదు. ఈ కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఈ యొక్క కార్పొరేట్ ఎండీలు, నిపుణులు చాలామంది మీద కేసులు ఉన్నాయి. ఠాగూర్ సినిమా చూశారు కదా, తలనొప్పి అని వెళ్తే, ఇప్పుడు నాకు తలనొప్పి నాకు తెలియదా, తలనొప్పి అని వెళ్తే నీకు ఎక్కడ వస్తుంది తలనొప్పి, ఇటు వస్తుందా, కంటి దగ్గర వస్తుందా, చెవు దగ్గర వస్తుందా అడగటం, టెస్టులు రాసేయటం, మొత్తం రాసేయటం. నాకు తెలీదా తలనొప్పి అని వెళ్ళి నాకు మొత్తం తీసుకొచ్చేసి చూపించేసి నీ తలలో తేడా ఉందని టెస్టులు చేయించేసిన తర్వాత తలలో కాదు అసలు హార్ట్లోనే తేడా ఉంది, అందువల్ల నీకు తలలో నొప్పి వచ్చింది అని చెప్పి అంటాం, కోసేయటం, కుట్లేసేయటం, అవసరమైతే కిడ్నీలు అమ్మేసేసుకుంటాం. ఇటువంటి దొంగలు ఉన్నారు, వీళ్ళందరినీ కూడా ఉరి తీయాలి. ఈ అడగండిరా బాబు. హాస్పిటల్లో ఉన్న ఈ కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లు జనాలు చంపే కార్యక్రమంలో ఉన్నారు. మెడికల్ మాఫియా, ఎక్స్పైర్డ్ అయిన మందులు అమ్ముతున్నారు. ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ ఒక దేశ దిమ్మరి, ఒక చేతగానోడు, అసమర్థుడు. కరోనా మీద కూడా వ్యాపారం చేశాడు. ఆ కరోనా బడ్జెట్ ఏం చేశాడు? బేటీ బచావో బేటీ పడావో, పిల్లల మహిళలకి విద్యకి కొంత డబ్బు, రక్షణకి కొంత డబ్బు కేటాయించాడు. ఆ డబ్బులు ఏమి లెక్క చేశాడు అడగండి. ఈరోజు డిబేట్లో వచ్చి ఎంతోమంది యాక్టివిస్టులు వచ్చి మాట్లాడుతుంటే అయ్యానండి రా బాబు, మీరు అయ్యానండి, పెద్ద పెద్ద మేధావులు మీరు. మీకు తెలిసిందాలంటే మీ ఇల్లు, మీ ఇంటికి ఎన్ని కిటికీలు ఉన్నాయి, ఎన్ని తలుపులు ఉన్నాయి ఈ చెబుతారు. కానీ ఈ దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, పార్లమెంట్ ఏం జరుగుతుంది, అసెంబ్లీ ఏం తెలియదు. నువ్వు మళ్ళీ చర్చిలో పెద్ద పెద్ద ప్రసంగాలు చేస్తావు, నీకు తెలిసిందాలు ఒకటే, పొట్టి జక్కి చెట్టు ఎక్కాడు దిగాడు. ఆశీర్వదించబడినవాడు బయట ఎందుకుంటావు, లోనకరా, మూట తీసుకురా, నేను తింటాను, నేను బాగుపడతా, నేను దేవుడితో సమానం, నా కాళ్ళు నొక్కు, నేను గౌరవార్థుని, నేను రెవరెండ్ని, బిషప్ని. సిగ్గులేదా నీకు? ఈరోజు నేను మాట్లాడుతున్నా, నేను నా మాట కాదు, పరిశుద్ధాత్మ ఆవేశంతో మాట్లాడుతున్నా, పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మాట్లాడుతున్నా. విని మారండి, మారకపోతే మీరు పాస్టర్లు చాలామంది మంచాలు పట్టబోతున్నారు. మీరు దొంగలారా, సిగ్గు శరం లేదు మీకు. వెళ్ళి ప్రధానమంత్రిని కలుస్తారా, కిషన్ రెడ్డిని కలుస్తారా, సిగ్గు లేదా మీకు? బైబిల్ పట్టుకుని బైబిల్ అమ్ముకుంటారా?
దేశంలో ఏం జరుగుతుందో తెలియదు. బడ్జెట్ సమావేశాలు ఎనరు, పార్లమెంటు సమావేశాలు ఎనరు. ఈ ప్రాంతీయ పార్టీలు ఏం చేస్తున్నాయి? ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏం చేస్తున్నాడు? దేశంలో ఆదివాసుల్ని నక్సలైట్ల పేరుతో చంపుతున్నారా? నక్సలైట్లు ఎక్కడున్నారు? మళ్ళీ డిజిటల్ అరెస్ట్ అంటలా, డిజిటల్ ఇండియా అంట, గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ. చూడండి, ఏఐ వస్తుందంట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రధానమంత్రి మొత్తాన్ని ఈ భారతదేశాన్ని ఎప్పుడో తీసుకెళ్ళి ప్రపంచీకరణ చేశాడు. ఈయన అడుగుపెట్టిన స్టార్టింగ్ నుంచి కూడా దేశ దేశాలు తిరుగుతాడు. AI, artificial intelligence. ఈరోజు స్కూల్లో చదువులు చెబుతున్నాయి, రోడ్లు వేస్తున్నాయి, ఇళ్ళు కడుతున్నాయి రోబోసు. రాబోయే రోజుల్లో ఒక చిప్ లాంటిది పెడతారు, నువ్వు ఆలోచించే ఆలోచనలు కూడా తెలుసుకుంటారు. ఇది సైబర్ నేరగాళ్ళ దృష్టికి వెళ్తుంది. విపరీతమైనటువంటి నేరాలు, ఘోరాలు ఈ దేశం మొత్తం నాశనం అవుతుంది. దేశాన్ని నగ్నంగా తీసుకెళ్ళి రోడ్డు మీద నుంచి పెట్టేసే భయంకరమైన టెక్నాలజీ బైబిల్లో ఉంది. అక్రమం విస్తరించుడు చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. సొదొమ గొమొర్రా పట్టణంలో జరిగినట్లుగానే ఈ భారతదేశంలో జరుగుతుంది. మగోళ్ళు మగోళ్ళు పెళ్ళిళ్ళు, ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్ళిళ్ళు, బాలురు అని వరుస వైలేని బతుకులు బతుకుతున్నారా. ఈ అడగరు మీరు. మీకు లేచిన కానించి విపరీతమైన స్వార్థపరులు. దేవుడు చూస్తా ఊరుకోడు. మీకు ఇక్కడ నరకమే, అక్కడ నరకమే. ఇంత స్వార్థమా? ఎందుకు మాట్లాడతలేదు మీరు? కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ మాట్లాడు, మొత్తానికి నేనే రాజును అంటాడు. డిజిటల్ చర్చియా? సిగ్గులేదా? ఈడేమో డిజిటల్ ఇండియా అంటాడు, డిజిటల్ ఇండియా అంట, నగదు రహిత పరిపాలన అంట, దేశం జెండా మారుతానంటాడు, మనుధర్మశాస్త్రం తీసుకొచ్చి పెడతానంటాడు. సుప్రీంకోర్టు లేదు, హైకోర్టు లేదు, న్యాయ వ్యవస్థ అందరూ చేతిలో పెట్టుకున్నాడు. ఒకవైపు డాక్టర్ కే పాల్ గారు, ఒకవైపు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు, ఎంతోమంది యాక్టివిస్టులు తల నెత్తే నోరు కొట్టుకున్నారా. మీరు మారరా దొంగలారా, మీరు ఒక వేదిక మీద రారా పాస్టర్లారా. రాబోయే రోజుల్లో మీరు మిమ్మల్ని మీలోనే ఎవరో కాదు, మీ చర్చిల్లోనే మిమ్మల్ని ఏసీబీ వాళ్ళకి సిబిఐ వాళ్ళకి పట్టించి మీ డబ్బులన్నీ కూడా తీసుకెళ్ళి మళ్ళీ బీజేపీ వాళ్ళకి పట్టించే వాళ్ళు మీ చర్చిలోనే ఉన్నారు. మీకు తెలీదు, మీ చర్చికి ఆర్ఎస్ఎస్ వాళ్ళు వస్తున్నారు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వస్తున్నారు, మీ ప్రతి కదలికను గమనిస్తున్నారు.
మీకు బిలాము బోధరా బాబు మీది. నేను ఇట్లా మాట్లాడుతున్నానని బాధపడబాండి. ప్రభు యేసుక్రీస్తు లాగానే మాట్లాడుతున్నా నేను. ఆయన కూడా అన్నాడు, వ్యభిచారులైన చెడ్డ తరము అద్భుతాలు కోరుకుంటున్నారు, ఆశ్చర్యకార్యాలు కోరుకుంటున్నారు. వ్యభిచారులు ఏమంటారు? పచ్చిగా మాట్లాడే మన భాషలో లంజా కొడుకులు అంటారు. కడుపు మండిపోతుంది, బూతులు మాట్లాడుతానంటారు రా బాబు. సిగ్గు శరం లేదా మీకు? ఒకవైపు దళితుల మీద దాడులు, నిర్దాక్షిణ్యంగా కాళ్ళు చేతులు పచ్చడి పచ్చడి కింద కొట్టేస్తున్నారు. గ్యాంగ్స్టర్లను అరెస్ట్ చేస్తుంటే మీకు రోషం లేదురా. రేపు పవన్ కళ్యాణ్ ఇక్కడ చేయబోతున్నాడు. ఇంటికి ఒక ఇద్దరు ఉన్నారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఇప్పుడు నేనున్నా, నేను ఇలా మాట్లాడుతున్నా, నా జోలికి ఎవరు రారు. మీరు అనుకున్నారు పాస్టర్లు, నా జోలికి ఎవరు రారు. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ళు వాళ్ళందరూ అంటాడు వాడు మాట్లాడేది కరెక్ట్. ఒరిజినల్గా ఉంటే మీ జోలికి రారు. నువ్వు ఫారెన్ డబ్బు కోసం జై శ్రీరామ్ అంటున్నావు, గర్వపసి తీసుకుంటున్నావు. గర్వపసి తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఇప్పుడు నెక్స్ట్ ఉన్న వాళ్ళు బెస్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారే. నేను ఇప్పుడు చెబుతున్నా, మళ్ళీ సార్వత్రిక ఎన్నికల్లో, ఎందుకంటే మీరు కేపాల్ గారు అంటే పడదు కదా, దొంగ పాస్టర్లారా మీకు, ఓపీ గారు అంటే పడదు కదా, ఇంకెవరున్నారు? ఉన్నవాళ్ళు బెస్ట్ జగన్మోహన్ రెడ్డి గారే. జమిలీ ఎలక్షన్ జరగదు, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరుగుతాయి. ఖచ్చితంగా ఈ పవన్ కళ్యాణ్కి కానీ ఈ చంద్రబాబు నాయుడు గారి డిపాజిట్లు కూడా వాళ్ళు ఓడిపోతారు. దేవుని యొక్క తీర్పు. మళ్ళీ నేను జగన్మోహన్ రెడ్డి గారికి నేను మద్దతు ఇస్తున్నా మనస్ఫూర్తిగా. అంటే నువ్వు పూజ చేసేస్తావా జగన్మోహన్ రెడ్డి గారిని? తప్పులు చేస్తే ఖండించరా మీరు? ఆయన నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక దేవుడి భయంతో సంస్కరించుకొని దిద్దుబాటు చేసుకొని ఈరోజు ప్రజాస్వామ్యాన్ని గౌరవించి చక్కగా పరిపాలన చాలా బాగుంది. ఆయన గర్వపసి తీసుకున్నాడని కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు తప్ప ఆయన పట్టుకుని ప్రధాన పాస్టర్ అంటారు, సిగ్గులేదురా మీకు? ప్రధానమంత్రి పట్టుకుని ఆయన మా దేశానికి ప్రధాన పాస్టర్ అంటారు. మన క్రిస్మస్కి ఎవడు పిలవమన్నాడు మిమ్మల్ని? క్రిస్మస్ సెలబ్రేషన్ సిగ్గులేదా మీకు? ఈ పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు ఎవరు పిలవమంటే పిలిచారా మీరు? దొంగలారా. కాబట్టి మీరు ఎన్నైనా పని నాకు 120 మంది ఉన్నారు చాలు. ఆ 100 ఒక్కొక్కడు నాకు సబ్స్క్రైబర్ అయిన వాళ్ళు 120 మంది ఒక్కొక్కడు 1000 మందితో సమానం. నేను పెట్టే వీడియోలు లీడర్స్ చూస్తారు, పార్టీలు, పార్టీ అధ్యక్షులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు చూస్తారు. మీరు ఎనపోతే ఎనబోండ్రా బాబు, దొంగ బోధకులారా. ఏంటి మీరు ఇంటే ఏంటి, ఎనపోతే ఏంటి నాకు?
నేను ఈరోజు నేను రాజకీయాలు కావాలనుకుంటే కాంగ్రెస్ పార్టీలో క్రిస్టియన్ మైనారిటీ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు ఇస్తామంటే నేను వెళ్ళా. నాకెందుకు పదవులు? దేశంలో ప్రజాస్వామ్యం లేదు, భారత రాజ్యాంగం అమలు లేనప్పుడు నాకు ఈ పార్టీలు ఎందుకు అనుకుని నేను యథార్థంగా దేవుని ప్రేమతో, దేవుని కృపతో ఈరోజు నేను ఒక క్రిస్టియన్గా, క్యాష్లెస్ ఇండియన్గా మాట్లాడుతున్నా. మీకు కనీసం కొద్ది కూడా మనసాక్షి లేదు. పాస్టర్లు మీరే నన్ను చంపుతాకొస్తారు, మీకు అంత వల్ల కాదు. మీరు నా ఒంటి మీద చేసి చూడండి పాస్టర్లారా. ఆ పీటర్ పుట్ట ఉన్నాడు, పోలీసు వాళ్ళతో మాట్లాడి బట్టలు తీసి కొట్టేస్తానన్నాడు. ఈ జక్కులానందు లోకల్ ఎంతమంది నా మీద దాడి చేశారు, నా మీద ఎన్ని కేసులు పెట్టారు? ఒకసారి కొట్టి చూడండి, ఒకసారి కేసు పెట్టి చూడండి. అరే బాబు, మీరు అనుకున్నారు బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తారు. వాళ్ళ ఎజెండా వాళ్ళు కరెక్ట్, అసలు ఆర్ఎస్ఎస్ వాళ్ళు కరెక్ట్. 100 సంవత్సరాలకు ఒకే ఒక్క ఎజెండాతో, ఒకే ఒక్క ఆశయంతో, వాళ్ళు నిజమో అబద్ధమో తప్పో రైటో కానీ ఒకే ఒక్క మాట మీద ఉన్నారు. ఈ దేశానికి హిందూ దేశం పేరు పెడతాం, జాతీయ జెండా తీస్తాం, కాషాయ జెండా పెడతాం అనుకున్నారు. 100 సంవత్సరాల నుంచి వాళ్ళు అదే పని మీద ఉన్నారు. మీరేం చేస్తున్నారా? మీరు యేసుక్రీస్తు చెప్పినట్టు చేస్తున్నారా? మీ నీ ఎజెండా ఏంటి? నీ ఎజెండా ఒకటే, ఫారెన్ డబ్బు కావాలి, దశంభాగాలు కావాలి, కానుకలు కావాలి, నేను శాస్త్రిని, చౌదరిని, నాయుణ్ణి, గౌడ్ని, యాదవరాజుని, చర్చిలోకి వచ్చిన నీ కులం పాల, నీ ఎజెండా ఇది. మీరు వింటే వినండి, లేకపోతే నేను కూడా పెడతా మానేసే పేరు పేరుని పెడతలే మీకు పాస్టర్లకి. పెడితేనే ఇంట్రెస్ట్ ఉన్నారు. గ్రూపుల్లోకి వచ్చి చూసి విని లీడర్లుగా తయారవ్వండి. అరే 12 మంది శిష్యులు ఎవడు చదువుకున్నాడు? సర్వోన్నతుడైన దేవుడు యేసుక్రీస్తు చదువుకున్నాడా? చదువుకుంటే ఆయన వచ్చిందా జ్ఞానం? సృష్టికర్త, పరిశుద్ధాత్మ అభిషేకం ఉన్నవాడే జ్ఞానం గలవాడు. పరిశుద్ధాత్మ అభిషేకం ఉన్నవాడే రెవరెండు, బిషప్, పోపు. మీరు పెట్టుకుంటే అయిపోతారా? పేరు పక్కన రెవరెండు, బిషప్పులు పెట్టుకుంటే అయిపోతారు మీరు? పేరు పక్కన మీ పేర్లు పెద్ద పెద్దగుంటే చాలు, యేసుక్రీస్తు పేరు లేకపోయినా పర్లా. నన్ను ఆరాధించండి, నన్ను మహింపరచండి, నేను ప్రసంగం చేసి ఎట్లా ఉంది, నేను పాట పాడి ఎట్లా ఉంది, నా చర్చి ఎట్లా ఉంది, మొన్న నాకు బాగా సన్మానం చేశారు, ఏం సిగ్గులేదా మీకు చెప్పుకుంటాకే? అన్యులకి మీకేంటి తేడా? ఇంత జరుగుతున్నా వస్తున్నారా?
తింటాం, పొట్ట నిండా తింటాం, తినండి, శుభ్రంగా తినండి. బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు వచ్చి డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు మీరు. ఆరోగ్యం లేదు మీకు. చూసుకుంటానికి పెద్ద పెద్ద మందిరాలు, కోట్ల రూపాయల డబ్బులు, ఒక్కడ ముఖంలో నవ్వు లేదుగా. ఎవడు చూసిన విషపు చూపు, అసూయ. చూస్తే నాకు భయం వేసిపోతున్నారా బాబు మిమ్మల్ని చూస్తుంటే కొంతమందిని భయం వేసిపోతుంది నాకు. మాట్లాడితే ఎక్కడ గాయపరుద్దామా, ఎక్కడ అవమానపరిచేద్దామా. అరే బాబు, నాకు చదువు లేదు, డబ్బు లేదు, నాకేమీ లేదు, నేను ఒక్కడనే, నాతో యేసుక్రీస్తు ఉన్నాడు. మహోన్నతుని చాటున నివసిస్తూ ఉంటా, సర్వశక్తిమంతుని నీడలో విశ్రమిస్తూ ఉంటా. నాకున్న పవర్ ఒకే పవర్, జీసస్ పవరే, ఏమీ లేదు. పిలవండి, పోనీ పిలవండి. నేను మాట్లాడిన ఆ వీడియోలన్నీ చూడండి, సర్వే చేయండి. ఎక్కడన్నా ఎవరినన్నా తొందరపడి ఎవరినన్నా అన్నారా? దేశం కోసం, ప్రజల కోసం, అందరి కోసం, ప్రజాస్వామ్యం కోసం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం మాట్లాడుతున్నా. ఈరోజు నాకు అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తాయి, నాకు అన్ని కులాలు, అన్ని మతాల పార్టీలు సపోర్ట్ చేస్తాయి. దొంగ బోధకులారా మీరు చేయరురా, మీరు క్రైస్తవులు మీరు చేయరు, నా సావు కోరుకుంటున్నారు మీరు. ఎందుకింత అసూయ? చేయబోతే చేయపోయారు, ఏం పర్వాలే, నేను ఉన్నంత వరకు, నా ఊపిరి ఉన్నంత వరకు ఇట్లాగే మాట్లాడతాను నేను. మార్టిన్ లూథర్ను చంపలా, రోమన్ క్యాథలిక్ వాళ్ళు చంపలా, ప్రొటెస్టాంట్స్ని 1,14,000 మంది ఫ్రాన్స్ దేశంలో చంపారు. అట్టాగే ఉందిరా బాబు మీరు ఇట్లా నా అలాంటి సంస్కర్తల్ని చంపుతారు చూస్తారు మీరు. నాకు ఎవరితో ప్రాణహాని లేదు, దొంగ బోధకులారా మీ ద్వారానే నాకు హాని ఉంది. మీరే మీరు ఆర్ఎస్ఎస్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు నా మీదకి, ఇలా మాట్లాడుతున్నానని. నా దగ్గర అన్ని ఆధారాలు ఉండే, అన్నీ తీస్తా, మీ కాల్ రికార్డులు తీపిస్తా, మీరు ఎవరెవరితో మాట్లాడారో మొత్తం తెలుసు నాకు. మారండి, ఏం సాధించేది ఏమీ లేదు. మీరు ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళతో ఎవరెవరికి ఎంత డబ్బు ఇచ్చారో తెలుసు, బీజేపీకి ఎంత డబ్బు ఇచ్చారో తెలుసు నాకు. బీజేపీ పార్టీ ఫండ్ ఇస్తారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళకి డబ్బులు ఇస్తారు. మీ చర్చిలో తినేవాడికి అన్నం పెట్టరు మీరు. అన్నీ చూస్తున్నాడు బాబులో, దొరలో ఏసై అన్నీ చూస్తున్నాడు. ఏ నా మాట వినలేకపోతున్నారా? నేను 2 నిమిషాలు మాట్లాడాలి మీతో, సిగ్గులేదు మీకు. 2 నిమిషాలు ఏం మాట్లాడతావురా? పోనీ మీరు మాట్లాడండి, అందరిని ఒక వేదిక తీసుకురండి, నేను రాను అసలు. నువ్వు చెయ్యవు, అమ్మ అన్నం పెట్టదు, అడుగు తిన్నవు దాన్ని.
నువ్వు చేయవు, చేసేవాడిని చేయి నువ్వు. ఈ బందర్లో ఎన్ని చర్చిల మీద దాడులు జరిగినాయి? ఏమైనా ఉందా? ఓ నాని గారు చెప్తేనే మీరు చేస్తారు, రవీంద్ర గారు చెప్తే చేస్తారు, కొంతమంది కొనగల నారాయణ గారు బుల్లయ్య గారి దగ్గరికి వెళ్తారు. మరి చర్చిలు కూడా పిలుస్తున్నారు వాళ్ళని, నారాయణ గారిని బుల్లయ్య గారిని. వాళ్ళు దేవుణ్ణి నమ్మరు కదా. నారాయణ గారు బుల్లయ్య గారు యేసుక్రీస్తు నమ్ముతారా? మరి నువ్వు చర్చిలోకి పిలిచి ఎందుకు సన్మానం చేస్తున్నావు నువ్వు? నిన్నేమనాలి? మేము పనికిరాం. మీరు మీ చర్చిలకు వస్తే బయట నుంచోబెట్టి మాట్లాడతారు, కనీసం కూర్చోబెట్టి కూడా మాట్లాడరు మీరు. ఏం బతుకులు రా బాబు మీరు అసలు? ఏం పాస్టర్లు, ఏం క్రైస్తవులు మీరు? చర్చికి వస్తే కనీసం నా ఫోన్ ఎత్తరు, వెళ్ళామంటే నుంచోబెట్టి మాట్లాడతారు. అంటే మీకు రౌడీలు కావాలి, గూండాలు కావాలి, సిండికేట్ రాజకీయాలు చేసేవాళ్ళు కావాలి. మీకు కావాల్సింది ఏంటంటే మీకు వాళ్ళు పక్కన ఉంటే మీకు పెద్ద గొప్ప అనుకుంటున్నారేంటి? ఈ నాయకులతో, ఎమ్మెల్యేలతో, మంత్రులతో వాళ్ళతో ఫోటోలు తీసి పెడితేనే మిమ్మల్ని మీ మొహాన్ని ఊస్తున్నారు. మొఖాన్ని ఊస్తారా మీరు? యేసుక్రీస్తుని కాదు మీరు ప్రకటించేది, సైతాన్ని ప్రకటిస్తున్నారు. మనం కుటుంబం పాస్టర్లారా, మనందరం క్రైస్తవ సార్వత్రిక సంఘం కుటుంబం. కుటుంబం అన్న తర్వాత వస్తాయి గొడవలు వస్తాయి. ఇంటికి పెద్దన్న ఉంటాడు, అరే మంచిగా పరిపాలన, మంచిగా బతకండి రా అంటాడు. కుటుంబాన్ని పోషించేప్పుడు వస్తాయి, తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, కలుసుకుంటారు. నేను ఇలా మాట్లాడుతున్నానని చెప్పి మీరేమి ఈర్ష్య ద్వేషం పెట్టుకుని పగా పరగాలు పెట్టుకుని నన్ను సాధించేది ఏమి ఉండదు. నేనేమి నా కోసం మాట్లాడతలా, మీకోసమే మాట్లాడుతున్నా. నాకేమైనా చర్చి ఉందా? నాకేమైనా చర్చి ఉందా?
1, 2 o'clock.
ఏమీ లేదు, వెనక ముందు ఏమీ లేదు. నా వల్ల నా బంధువులకు కానీ నా కుటుంబీకులకు కానీ ఒక్క పైసా ఉపయోగం లేదు, 5 పైసలకు ఉపయోగం లేదు. నా బంధువులకి, నా స్నేహితులకి, నా రక్త సంబంధులకి, నా కుటుంబీకులకి నేను పెద్ద భారం. దేశం కోసం పుట్టినోడిని ఎందుకు నేను ఇక్కడ ఉంటాం? నేను క్రైస్తవుల కోసం, అందరి కోసం నేను ఈరోజు ఒక కుటుంబంలో ఉండి ఇలా చేస్తున్నా. 16 సంవత్సరాలు జాబ్ చేశా, ఉద్యోగం తీసేశారు, వ్యాపారం లేకుండా చేసేశారు.
క్రైస్తవ నాయకత్వం లేకుండా చేశారు, దళిత నాయకత్వం లేకుండా చేశారు, రాజకీయాలు లేకుండా చేశారు, మొత్తం చేసినంతా చేశారు కదా. ఇంక నన్ను ఏం సాధిద్దామని మాట్లాడొద్దు అన్నారు. ఇప్పుడు మధు, ఎందుకయ్యా నువ్వు అట్లా మాట్లాడతావు, ఈ పార్టీలు ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు నిన్ను చంపేస్తారు, మాట్లాడొద్దని ఇక మళ్ళీ నాకు ఎదురు చెప్తున్నారు. ఎవడురా బాబు నన్ను చంపేది? మీరు చూస్తూ ఉండండి, నా జోలికి రారు, ఎవరు రారు. నా ఒంటి మీద ఏ గోడ వెళ్ళకుండా దేవుడు నాకు భద్రత ఇస్తాడు. ఎందుకంటే ఏసైనా కూడా సమయం రాకుండా సాతాను చంపడానికి అనేక మందిలో క్రియ చేశాడు. ఎక్కువ శాతం నన్ను చంపడానికి పాస్టర్లోనే క్రియ చేస్తున్నాడు. దావీదుని చంపడానికి సౌలు వస్తూ ఉండేవాడుగా ఈటేసుకొని దురాత్మ చేత. నన్ను చంపడానికి మీలోనే దూరపడ్డాడు ఎక్కువ. ఆర్ఎస్ఎస్ వాళ్ళు నాకు ఫోన్ చేసి మాట్లాడతారు, అన్న మీరు న్యాయంగా మాట్లాడుతున్నారు అన్న అంటారు. ఈ మధ్య ఆర్ఎస్ఎస్ వాళ్ళు పెట్టారు, ఇక నాకు పెట్టవద్దు, ఎందుకంటే కన్విన్స్ కాలేకపోతున్నారు వాళ్ళు. క్రిస్టియన్ ముస్లిం హిందూ డిఫెన్స్ ఫోర్సుగా మనందరం కలిసి ఉందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ఈ నరేంద్ర మోడీ గురించి, ఈ పవన్ కళ్యాణ్ గురించి, చంద్రబాబు నాయుడు గురించి మనం ఎందుకు కొట్టుకు సావాలి? హైందవ సోదరులారా, ముస్లిం సోదరులారా, క్రైస్తవ సోదరులారా, మనందరం కలిసి ఉందాం అంటే వాళ్ళు జీర్ణించుకోలేపాక ఇక మాకు పెట్టొద్దు పోస్టులు అని చెప్పి మనం పెట్టారు. అంటే వాళ్ళు అర్థమైపోయింది. అరే రే రే రే, ఎంత ఎంత దౌర్భాగ్యం ఈ ప్రధానమంత్రి. ఏ కౌంటర్లు కనీసం వీడియో చేసి పెట్టలేకపోతున్నారా, ఖండించలేకపోతున్నారా? నేను దేవదూతను అంటున్నాడు ఆ సిగ్గులేనోడు. నేను తల్లి గర్భంలో పుట్టలేదన్నాడు. ఒక మతి స్థిమితం లేనోడు, పిచ్చోడు, ఒక అమాయకుడు, లేకపోతే మైండ్ లేనోడు విశ్వగురు అని చెప్తున్నాడు. ఈవీఎంలు దొంగతనం చేసి కులోన్మాదంతో మతోన్మాదంతో అక్కడ ఛత్తీస్గఢ్, ఒరిస్సాలో ఆదివాసుల్ని ఈ నక్సలీల పేరుతో చంపేస్తున్నాడు. ఒక పాతాళం నుంచి వచ్చిన దుష్టశక్తి నరేంద్ర మోడీ, వాడితో పాటు ఈ అమిత్ షా. వాళ్ళ ముఖాలు చూడు, ఎంతమంది వాళ్ళ ముఖాల మీద చెప్పులు దండేసి పేడతో కొట్టి దిష్టి బొమ్మలు తగిలేస్తున్నా మీకు ఇక్కడ మాత్రం భయం రా బాబు, చచ్చిపోతారని భయం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేరెత్తితే మీకు భయం. ఏం పరలోకం చేరుతా నువ్వు? రేపు నీ ఇంటి మీదకి వస్తే నువ్వు ఇంటిని వదిలిపెట్టి పారిపోతావు, నువ్వు భార్యని వదిలిపెట్టొస్తే పిల్లలు కూడా వదిలిపెట్టి పారిపోతావు. నువ్వు అంత పిరికోడివి నువ్వు. పిరికోళ్ళు పరలోకం చేరరు. ధైర్యం గలవాడు ఒక్కసారి చస్తాడు, పిరికోడు రోజు చస్తూ ఉంటాడు. ఎందుకు పిరికి బతుకులు? బైబిల్ వాక్యాన్ని అనుసరించరు, రాజ్యాంగం అంటే గౌరవం లేదు.
ప్రేమ తెలియదు. తిండి బొజ్జ నిండా తింటాం, తిండి మన కడుపే మన దేవుడు, మన డబ్బే మన దేవుడు. నేను, నా భార్య, నా పిల్లలు తప్ప ఎవడు బతకటానికి లేదు. మొత్తం మొత్తం నాకే కావాలి. ఇస్కరియోతు యూదా ఏం చేశాడు? 30 వెండి నాణాలకి యేసయ్యని అప్పగించేసి తీసుకెళ్ళి అప్పటికాడికి ఎరిగింది బుర్ర, అప్పుడు ఎలిగింది. తీసుకెళ్ళి ఆ దేవాలయాలు ఇసిరేసేసి వెళ్ళి కొండ మీదకి వెళ్ళి చెట్టు మీద ఊరేసుకుని అది కూడా వికటించింది. కింద పడ్డాడు, పొట్టలోకి ఒక పెద్ద కర్ర దిగింది, సగానికి తెగిపోయి పేగులన్నీ బయటకు వచ్చి చచ్చాడు. డబ్బు పిచ్చంతా. ఏం పట్టుకొచ్చి ఏం పట్టుకెళ్తారు, సాస్తున్నారా బాబు. నా వినలేరు మీరు, ఎందుకంటారు? అందుకని చెబుతున్నారు. నువ్వు అంతంతసేపు మాట్లాడితే మా పేగులు తెగిపోతేనే జీవితం మీద విరక్తి వచ్చేస్తుంది. మేము ఎట్ట ఉంటే నీకెందుకురా, మేము దొంగ బోధకులమే, అబద్ధ బోధకులమే, నీకెందుకని అంటున్నారు ఇండైరెక్ట్గా. ఉండండి, ఎవడొద్దన్నాడు, ఉండండి. దేవుడు చెప్పమన్నాడు, చెబుతున్నా. ప్రైజ్లాడు అంటారా బాబు మీరు? వాడు తెగించి జై శ్రీరామ్ అనపది కొడుతున్నారు. నీకు సిగ్గు లేదా? ఎక్కడన్నా నీ దమ్ము, ప్రైజ్లాడని చెప్పే దమ్ము లేనోడు నువ్వు పర్లోకం ఏం చేస్తావు? దేశమంతా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే తిరుగుతున్నారు వాళ్ళు. క్రైస్తవులకి ఇల్లు ఎవరు? అఘోరాలు క్రైస్తవులు ముస్లిం దేశ దిల్లి పెట్టుకెళ్ళి వెళ్ళిపోంటారు నా కొడకల్లారా అంటున్నారు వాళ్ళు. లంజా కొడకల్లారా అంటే తిడుతున్నా సిగ్గులేదురా మీకు? శ్రీనివాస్ అఘోరి క్రైస్తవులు ముస్లింలు లంజా కొడకల్లారా మీ చర్చిలు కూలుస్తాం, ఎవడొస్తాడో చూస్తాను, నేను పట్టుకుంటే ఒక్కటి 10 తలకాయలు తెగిపోవాల్సిందని చెప్పి అంటే టీవీ ఛానల్ చూపిస్తుంటే ఆ టీవీ ఛానల్ పట్టుకుని ఎలాడుతున్నారు దొంగలారా మీరు. వాళ్ళన్నీ అబద్ధాలు ప్రచారం చేస్తున్నారండి. సరే, రాబోయే రోజుల్లో చూస్తానండి ఈ TV9, ABN, Suman TV ఎంతోమంది నాలాంటి ప్రజాస్వామ్యవాదులు, నిజమైన భారతీయులు, ఒరిజినల్ క్యాస్ట్లెస్ ఇండియన్లు, క్యాస్ట్లెస్ ముస్లింలు, క్యాస్ట్లెస్ ఇండియన్ హైందువులు ఈ పత్రికలు మొత్తం నోరు ముగిస్తారు, కుక్కలను కొట్టినట్టు కొడతారు మిమ్మల్ని. ప్రాంతీయ పార్టీలు ఎమ్మెల్యేలు, ఎంపీలు.